అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో భయంకరమైన పాము కాటు విషానికి విరుగుడు ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. పూర్వకాలంలో అంటే ఇప్పుడు ఇప్పుడున్న ఆధునిక వైద్యం, పూర్వకాలంలో ఆధునిక వైద్యం అందుబాటులో ఉండేది కాదు. అంతా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మూలికా వైద్యులు, అలాగే ఆయుర్వేద వైద్యులు, పసర్లు వేసేవాళ్ళు, అలాగే పసర్లు పోయటం, అలాగే జానపద వైద్యం అంటారు. ఇలా వైద్యం చేసేవాళ్ళే ఏ జబ్బు వచ్చినా కూడా, ఏ రోగం వచ్చినా కూడా ఈ పసర్ల ద్వారానే, వైద్యం ద్వారానే నయం చేసేవాళ్ళు. మరి భయంకరమైన పాము కాటు విషయం అంటే ఆ రోజుల్లో ఇక ఆధునిక వైద్యం అందుబాటులో లేదు కాబట్టి ఎవరికైనా పాము గరిచినా తేలు గరిచినా, తేలు గరిస్తే మంత్రం, పాము గరిస్తే పసరు, దీన్ని పోసేవాళ్ళు. అంటే ఈ పసరు పోయి పోసి మనిషిని, చనిపోబోతున్న మనిషిని కూడా బ్రతికించేవాళ్ళు. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇది నేను చెప్పే మాట అయితే కాదు. ఆయుర్వేద గ్రంథాల్లో, జానపద గ్రంథాల్లో, మూలిక గ్రంథాల్లో వీటి గురించి, ఈ చెట్టు గురించి ప్రస్తావన అయితే బాగుంది. ఇది ఒక సంజీవని చెట్టుగా మనం అభివర్ణించవచ్చు. ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గిస్తుంది. పక్షవాతని, అలాగే విరిగిన ఎముకల్ని, మూత్రవ్యాధుల్ని, దగ్గుని, చుండ్రుని, తెల్లమచ్చల్ని, దద్దుర్ని, సెగ్గడ్డల్ని, మూర్ఛరోగాల్ని, ఎన్నో రకాల జబ్బులను తగ్గిస్తుందండి. మరి ఇందులో అయితే ఆశ్చర్యపోయే అద్భుతమైన శక్తివంతమైన ఔషధోపయోగములు ఉన్నవి. మరి అవన్నీ కూడా వరుస క్రమంలో చెట్టు గురించి అయితే మీకు చెప్తాను. ఈ చెట్టు ఎక్కడైనా సరే మీకు కనిపించినట్లయితే దయచేసి మీరు సంరక్షణ చేయండి. అలాగే ఈ చెట్లని మనం బాగా వృద్ధి చేసుకోవాలి. ఇలా చేసుకోవటం ద్వారా భవిష్యత్తులో ఎన్నో రకాల సమస్యల్ని మనం తగ్గించుకోవచ్చు. ఎందువల్లంటే ఇప్పుడు వైద్య ఖర్చులు పెరిగిపోతున్నాయి కాబట్టి మనమే వైద్యులుగా మారి, అలాగే మన ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆ చెట్లనే మనం ఆ వైద్యశాలగా మార్చుకొని మనం ఉపయోగించుకున్నట్లయితే చాలా రకాల జబ్బుల్ని తగ్గించుకోవచ్చు, నయం చేసుకోవచ్చు. అలాగే కొన్ని రకాల ఆకుకూరలు తీసుకోవడం ద్వారా కొత్తగా జబ్బులు రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఒకసారి ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. దీని యొక్క పత్రాలు చూడండి ఏ మాదిరిగా ఎంత అందంగా ఉన్నాయో. దీని యొక్క పుష్పాలు చూడండి ఎలా ఉన్నాయో, పసుపు వర్ణంలో ఉన్నాయి. అది విచ్చుకుంటే ఈ మాదిరిగా ఉంటుంది. దీని యొక్క కాయలు చూడండి పొడవుగా ఉన్నాయి. ఈ చెట్టు ఇది మీరు చూడగానే మీరు గుర్తుపట్టే ఉంటారు. మీ ఇంటి చుట్టుపక్కల అక్కడక్కడ మనకు కనిపిస్తూనే ఉంటుంది. చూసారు కదా. దీనిని కసివింద అంటారు. కసివింద, ఇందులో పెద్ద కసివింద ఉంటుంది, చిన్న కసివింద ఉంటుంది. దీన్ని కాసమర్ద అని కూడా అంటారు. కాసమర్ద అని కూడా అంటారు. కొన్ని ప్రాంతాల్లో దీన్ని చెన్నంగి చెట్టు అని కూడా అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో అండి.
మరి కసివింద అనేది తెలుగు పేరు అయితే కాసమర్ద అనేది సంస్కృతం పేరు. మరి ఇది భయంకరమైన పాము కాటు విషానికి విరుగుడే కాకుండా చనిపోబోయే మనిషిని బ్రతికించడమే కాకుండా ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గిస్తుంది. అవి ఏంటో ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి అవి ఏంటో, ఎన్ని రకాల జబ్బుల్ని తగ్గిస్తుందో వరుస క్రమంలో మనం చూద్దాం. సెగగడ్డలు, ఎవరికైతే సెగగడ్డల సమస్యతో బాధపడుతుంటారో దీని యొక్క ఆకులు తీసుకోవాలి. దీని యొక్క ఆకుల్ని తీసుకొని ఈ యొక్క ఆకుల్ని మెత్తగా నూరి, ఈ యొక్క ఆకులు మీరు చూడండి, చూస్తున్న ఆకులు ఎంత బాగున్నాయో. ఈ యొక్క ఆకులు, దీని యొక్క ఆకులను తీసుకొని మెత్తగా నూరి వీటిని సెగగడ్డలపైన వేసి కడుతూ ఉన్నట్లయితే మంచి పాక్వానికి వస్తాయి. పాక్వానికి వచ్చి అవైతే పగిలిపోతాయి. ఇక చర్మ వ్యాధులు, చర్మ వ్యాధుల సమస్యతో బాధపడుతున్న వారు దీని యొక్క గింజలు, అంటే మనం చూస్తున్నాం కదా కాయలు, ఇదిగో చూడండి ఈ కాయ, ఈ కాయ ఉంది కదా, ఈ కాయని కొంచెం మనం ఇది ఎండిన తర్వాత దీని యొక్క గింజలు తీసుకొని దీని యొక్క గింజల్ని దోరగా వేయించి దంచి చూర్ణం చేసుకొని దీన్ని నువ్వుల నూనెలో కలిపి చర్మ వ్యాధులపైన లేపనం చేస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న గజ్జి, తామర, దురదలు అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక శరీరం పైన వచ్చే దద్దుర్లు, ఎలర్జీ, దానికి ఏం చేయాలంటే ఈ యొక్క కసివిందాకులు, ఇదిగో చూడండి ఈ కసివిందాకులు, ఈ యొక్క ఆకులను తీసుకొని నిమ్మరసంతో నూరి దీన్ని చర్మం పైన దద్దుర్ల పైన లేపనం చేస్తూ ఉన్నట్లయితే దద్దుర్లు అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక తెల్ల మచ్చలు, ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న తెల్ల మచ్చలు ఉన్నట్లయితే దీని యొక్క ఆకుల రసం, ఇదిగో చూడండి, ఈ యొక్క ఆకులు తీసుకొని వీటిని దంచి రసం తీసుకొని దీన్ని తెల్ల మచ్చల పైన లేపనం చేస్తూ ఉన్నట్లయితే తెల్ల మచ్చలు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇక చుండ్రు, తలలో ఉన్న పేలు, దీనికి కసివింద ఆకును తీసుకొని దంచి రసం తీ తీసి పాలల్లో కలిపి రాత్రి తలకు పట్టించి మరుసటి రోజు ఉదయాన్నే తలస్నానం చేస్తున్నట్లయితే తలలో ఉన్న చుండ్రు, పేలు ఇవన్నీ కూడా తగ్గడమే కాకుండా తల వెంట్రుకలు కూడా బాగా పెరుగుతాయి. అలాగే తలలో ఒక్క వెంట్రుక కూడా రాలే ప్రసక్తి అనేది ఉండదన్నమాట. అద్భుతంగా పనిచేస్తుంది. ఇక దగ్గులు, దీర్ఘకాలికంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న దగ్గులు ఉన్నట్లయితే ఈ కసివిందాకు యొక్క రసం తీసుకోవాలి. దీన్ని తీసుకొని ఈ రసాన్ని ఒకటి లేదా రెండు స్పూన్లు మోతాదుగా, లేదంటే కసివిందాకు యొక్క కషాయం ఒకటి లేదా రెండు స్పూన్లు మోతాదుగా రోజుకి రెండు లేదా మూడు సార్లు మనం త్రాగుతూ ఉన్నట్లయితే దగ్గు పూర్తిగా తగ్గిపోతుంది. ఇక శ్వాసకోశ వ్యాధులు, ఈ కసిందాకు యొక్క గింజలు, దీని యొక్క గింజలను తీసుకొని ఎండబెట్టుకొని చూర్ణం చేసుకొని దీన్ని కాఫీలాగా కాచుకొని తాగుతూ ఉన్నట్లయితే శ్వాసకోశ వ్యాధులు ఏమైతే ఉన్నాయో ఆ శ్వాసకోశ వ్యాధులు పూర్తిగా నశిస్తాయి. శ్వాసకోశ వ్యాధులు కాబట్టి ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇక విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవాలి అంటే, మరలా విరగకూడదు, మరలా బలంగా ఉండాలి అంటే కసివిందాకులు తీసుకొని కోడిగుడ్డు యొక్క సొనతో నూరి దీన్ని పట్టుగా వేస్తుండాలండి. అంటే పట్టు అంటే కట్టు అంటారు. ఈ కట్టుగా వేయటం ద్వారా విరిగిన ఎముకలు ఏమైతే ఉన్నాయో అవి చాలా త్వరగా అతుక్కుంటాయి.
కాబట్టి దీన్ని ఆ ప్రయత్నంగా మనం చేయొచ్చు. ఇక పక్షవాతం, పక్షవాతం వచ్చి కాలు చేయి పడిపోయి బాధపడుతున్న వాళ్ళు కసివింద యొక్క ఆకులు, మీరు చూస్తున్న ఈ యొక్క కసివిందాకు యొక్క ఆకులు చూసుకొని తీసుకొని దీన్ని దీని యొక్క రసం తీసుకొని దీన్ని వెన్నతో కలిపి బాగా దీన్ని మర్దన చేసి దీన్ని పక్షవాతం పైన వేసి పట్టుగా చేస్తూ ఉన్నట్లయితే పక్షవాతం అనేది పూర్తిగా నయమవుతుంది. అంటే అవయవాలు ఏదైతే సరి సక్రమంగా లేక అవయవాలు చచ్చుబడిపోయి బాధపడుతున్న వాళ్ళకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక బోధకాలు, బోధకాలు అంటే కాలు బాగా వాపుగా ఉంటుంది. ఈ బోధకాల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు, అంటే ఇది నొప్పి బాధ ఉన్నవాళ్ళు దీని యొక్క వేరును తీసుకొని, వేరు పైన ఉన్న పట్ట, దీని యొక్క వేరు పైన ఉన్న పట్టను తీసుకొని దీన్ని దీని యొక్క పట్టని నూరాలి, నేతితో నూరి దీన్ని ఒక స్పూను మోతాదుగా రోజుకి రెండు మూడు సార్లు సేవిస్తూ ఉన్నట్లయితే, అంటే దీని వేరు పైన ఉన్న పట్టుని నేతితో నూరి మనం తీసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే బోధకాల ద్వారా వచ్చే వాపు, నొప్పి, బాధ పూర్తిగా తగ్గిపోతాయి. ఇక దీని యొక్క గింజల ద్వారా మూత్రవ్యాధులు పూర్తిగా నయమవుతాయండి. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఈ కాయలు ఉన్నాయి. ఈ కాయలు తీసుకొని బాగా ఎండిన తర్వాత వీటిని లోపల ఉన్న విత్తనాలు తీసుకొని దోరగా వేయించి పొడి కొట్టాలి. ఈ వచ్చిన పొడిని లేదా ఈ యొక్క గింజల్ని మన కషాయం కాసుకోవటమా లేదా ఈ చూర్ణాన్ని తేనెతో కలిపి మనం సేవించడమా చేసినట్లయితే మూత్ర వ్యాధులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా మూర్ఛ మూర్ఛ వ్యాధికి కొంతమంది పసిపిల్లల్లో మూర్ఛ వ్యాధి ఎక్కువగా ఉంటుందండి. అలాంటి సమయంలో చేయవలసింది ఏంటి అంటే ఈ కసివింద యొక్క గింజలను తీసుకొని ఒక అర స్పూను మోతాదుగా తల్లి యొక్క చనుబాలతో కలిపి, అంటే అర స్పూను చూర్ణాన్ని తల్లి యొక్క చనుబాలతో కలిపి చిన్నపిల్లలకి సేవిస్తూ వాళ్ళకి తాపిస్తూ ఉన్నట్లయితే మూర్ఛ వ్యాధి ఏదైతే ఉందో ఆ మూర్ఛ వ్యాధులు పిల్లలకి రాకుండా ఉంటాయి. అలాగే వచ్చిన వెంటనే మనం ఈ ప్రయత్నాన్ని చేసినట్లయితే తగ్గిపోతుందన్నమాట. పూర్వం గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి వైద్యమే చేసేవాళ్ళు. ఇంకా ఈ కసివిందాకు యొక్క గింజల పొడిని కషాయం కాసుకొని దీన్ని టీలాగా కాఫీలాగా ప్రతిరోజు ఖచ్చితంగా ఆ కొండ ప్రాంతంలో ఉన్న గిరిజనులు త్రాగుతూ ఉంటారు. కాబట్టే వాళ్ళు సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు అని చెప్పి కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. ఇప్పుడు భయంకరమైన పాము కాటు విషానికి విరుగుడు దీని యొక్క దీని యొక్క ఎండించిన ఆకులు, అంటే నీడలో ఎండించి తయారు చేసిన కసివింద ఆకులు, దీన్ని చూర్ణం చేసుకోవాలి. ఏ మాదిరిగా అంటే ఇదిగో మీరు చూస్తున్న దీని యొక్క ఆకులను తీసుకొని ఒక గుప్పెడు ఆకుల్ని ఎండబెట్టుకొని బాగా దంచి పొడి కొట్టుకొని వస్త్రగాలితం చేసుకొని ఈ పొడిని మిరియాల పొడి చూర్ణంతో తగినంత కలిపి రోజుకి రెండు స్పూన్లు మోతాదుగా తినిపిస్తూ ఉన్నట్లయితే భయంకరమైన పాము కాటు విషం కూడా విరుగుడు విరిగిపోతుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే మనం దీన్ని తీసుకున్నప్పుడు ఆ నోరు ఏదైతే చేదుగా అనిపిస్తుందో అప్పుడు విషం విరిగినట్టు, లేదంటే సాధారణంగా ఉంటే అది విరగనట్టు. అయితే ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా దీన్ని ప్రాథమిక చికిత్సగా లేదంటే ప్రథమ చికిత్సగా మాత్రమే చేయండి. ఎందువల్ల అంటున్నానంటే ఇప్పుడు ఆధునిక వైద్యం అనేది అందుబాటులో ఉంది. ఇప్పుడు వైద్యులు వైద్యశాలలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఏదైనా చిన్న చిన్న సమస్యలకైతే మీరు ఆయుర్వేదాన్ని, చెట్లను ఉపయోగించుకోండి. కానీ ఎక్కువగా ప్రమాదకరమైన జబ్బులు వెంటాడుతున్నప్పుడు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు, అలాంటప్పుడు ఇలాంటి వైద్యం చేయకుండా ఉంటే మంచిది. అప్పుడు తక్షణమే ఆధునిక వైద్యం దగ్గరకు వెళ్ళడం ద్వారా చాలా మంచిదని చెప్పి నా యొక్క అనుభవంతో ఏది చెప్తున్నాను. చిన్న చిన్న సమస్యలకి మన ప్రకృతి చాలా గొప్పది. మనమే చిన్న చిన్న జబ్బుల్ని తగ్గించుకోవచ్చు. ఇక ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.